నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందూ విద్యార్థులు హిందూ ఆచారాలలో పాల్గొనేందుకు క్రైస్తవులచే నిర్మించబడే పాఠశాలలు జరిమానా విధించబడుతున్న సంఘటనలు పునరావృతమవుతున్నాయి మరియు తీవ్ర ఆందోళన కలిగించే అంశంగా మారుతున్నాయి. తరచుగా క్రమశిక్షణా చర్యలు లేదా బహిరంగ అవమానం వంటి చర్యలు మత స్వేచ్ఛ, సాంస్కృతిక సహనం మరియు విద్యా సంస్థలలో మైనారిటీ విద్యార్థుల హక్కుల గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. పాఠశాలలు నేర్చుకోవడానికి మరియు చేరికకు ఒక ప్రదేశంగా ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఈ సంఘటనలు బహుళత్వ సమాజ స్ఫూర్తిని ఉల్లంఘించడమే కాకుండా వారి విశ్వాసం మరియు సాంస్కృతిక గుర్తింపును వ్యక్తపరిచినందుకు విద్యార్థులను అణగదొక్కే వివక్ష నమూనాను హైలైట్ చేస్తున్నాయి. 2015 నుంచి 2025 మధ్య 20 సంఘటనలు నమోదు చేసుకున్నాయి. ఇక్కడ క్రైస్తవ మిషనరీ పాఠశాలలు హిందూ విద్యార్థులు తమ మతపరమైన సాంస్కృతిక సాంప్రదాయాలు జరుపుకున్నందుకు వారిపై చర్యలు తీసుకున్న సంఘటనలు ఉన్నాయి. అలాంటి వాటి గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తా. లక్నో మిషనరీ స్కూల్ విద్యార్థులకు రాఖీలను కట్ చేసింది. ఆగస్టు 11, 2025న ఉత్తరప్రదేశ్లోని లక్నోలోని సెయింట్ ఫిడెలిస్ కళాశాలలో ప్రార్థనా సమావేశంలో అన్ని విద్యార్థుల రాఖీలను కత్తిరింపజేయాలని ప్రకటించారు. దీని తర్వాత పాఠశాల సిబ్బంది వారి తరగతి గదుల్లోని విద్యార్థుల మణికట్టు నుంచి రాఖీలను కత్తిరించడానికి కత్తెరను ఉపయోగించారు. హాపూర్ క్యాథలిక్ పాఠశాల విద్యార్థులను రాఖీలు తొలగించమని బలవంతం చేశారు. అంటే రాఖీ పండగకు రాఖీలు కట్టుకొని తెల్లారి స్కూల్కి వెళ్తే అవి ఉండకూడదు అని. ఇక సెప్టెంబర్ 13, 2023న ఉత్తరప్రదేశ్లోని హాపూర్లోని సెయింట్ ఆంతోనీ సీనియర్ సెకండరీ స్కూల్లో జరిగిన ఒక సంఘటనలో ఉపాధ్యాయులు హిందూ విద్యార్థులను వారి తిలకాలను మరియు రాఖీలను తీసివేయాలని బలవంతం చేశారు. ఆ తర్వాత పాఠశాల సిబ్బంది రాఖీలను చెత్తబుట్టలో వేశారు. బరేలీ కాన్వెంట్ పాఠశాల విద్యార్థుల నుండి రాఖీలను తొలగించారు. ఇది ఆగస్టు 28, 2023న ఉత్తరప్రదేశ్లోని బరేలీలోని హోలీ ఫ్యామిలీ కాన్వెంట్ స్కూల్లో పాఠశాల సిబ్బంది విద్యార్థులు రక్షాబంధన్ జరుపుకోకుండా అడ్డుకున్నారు. వారి మణికట్టుకున్న రాఖీలను తీసివేయాలని బలవంతం చేశారు. కర్ణాటకలో ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులు రాఖీలు తొలగించాలని కోరారు. కర్ణాటకలోని కార్వార్లోని లయోలా పాఠశాల యాజమాన్యం ఆగస్టు 18, 2022న రక్షాబంధన్ సందర్భంగా దాదాపు 200 మంది విద్యార్థులను తమ రాఖీలను తీసివేయాలని ఆదేశించారు. దీంతో అక్కడ తల్లిదండ్రులు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఇక ఫతేపూర్లో రాఖీ మెహందీ కోసం విద్యార్థులకు శిక్ష. 2015 సెప్టెంబర్ 2న ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్లోని సెయింట్ మేరీస్ కాన్వెంట్ స్కూల్లో అనేక మంది హిందూ బాలికలు రాఖీ కట్టుకొని మెహందీ పెట్టుకున్నందుకు చర్యలు తీసుకున్నారు. శిక్షగా వాళ్ళను ఎండలో నిలబెట్టారు. పాఠశాల యాజమాన్యం వారి చేతుల నుండి రాఖీలను తీసేసి వారి మెహందీని బలవంతంగా రాయితో తుడిచేశారు. హిందూ విద్యార్థిని శిక్షించినందుకు ఛత్తీస్గఢ్ ప్రిన్సిపాల్ అరెస్ట్ అయ్యారు కూడా ఈ కేసులో. ఇక జూలై 31, 2025న ఛత్తీస్గఢ్లోని దుర్గులోని బాంగ్దుమార్ గ్రామంలోని Mother Teresa English medium school principal ఇలా ఇవాన్ కోల్విన్ని 3.5 ఏళ్ల హిందూ విద్యార్థి తండ్రి ప్రవీణ్ యాదవ్ ఫిర్యాదు చేసిన తర్వాత అరెస్ట్ చేశారు. జూలై 30, 2025న ఉదయం తనిఖీ సమయంలో రాధే రాధే అని ఎవరైనా పలకరించినందుకు శిక్షగా ప్రిన్సిపల్ తన కూతుర్ని కొట్టి ఆమె నోటిని టేపేసి అతికించారని చెప్పారు. ఇక అస్సాంలోని డాన్ బోస్కో పాఠశాలలో హిందూ విద్యార్థి నుంచి బలవంతంగా తిలకాన్ని తొలగించారు. ఇక జూన్ 24, 2025న అస్సాంలోని సిరాజులీలోని డాన్ బాస్కో స్కూల్లో హిందూ కిండర్ గార్డెన్ విద్యార్థిని రినీ రోజ్ అనే ఉపాధ్యాయురాలు బలవంతంగా నుదుటి నుంచి తిలకం తీయించింది. ఆమె మళ్లీ పాఠశాలకు తిలకం ధరిస్తే శారీరకంగా శిక్షిస్తానని ఆ చిన్నారిని బెదిరించింది. లక్నోలోని మిషనరీ స్కూల్స్ విద్యార్థులు పవిత్ర దారాలు తిలకం ధరించినందుకు ఫెయిల్ అయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇక ఏప్రిల్ 15, 2025న ఇక ఉత్తరప్రదేశ్లోని లక్నోలోని సెయింట్ డొమినిక్ సావియో కళాశాల నుంచి 4 నుంచి 11 తరగతుల వరకు 60 మందికి పైగా విద్యార్థులను తిలకం మరియు కలావ అంటే పవిత్ర దారం ధరించి పాఠశాలకు హాజరైనందుకు ఫెయిల్ చేసినట్లు తెలిసింది. ప్రీతిరాయ్ అనే తల్లిదండ్రులు ఈ చర్యను ప్రశ్నించినప్పుడు తన కొడుకు జీవితాన్ని నరకం చేస్తామని ప్రిన్సిపల్ బెదిరించారని ఆరోపించారు. ప్రజల ఒత్తిడి మేరకు బాధిత విద్యార్థుల కోసం తిరిగి పరీక్షలు నిర్వహించడానికి పాఠశాల చివరికి అంగీకరించింది. జై శ్రీరామ్ అని పలికినందుకు కాన్వెంట్ స్కూల్ హిందూ విద్యార్థిని వేధించింది. ఇది జనవరి 16, 2025న ఉత్తరప్రదేశ్లోని చిత్రకూట్లోని సెయింట్ థామస్ సీనియర్ సెకండరీ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థి హర్ష్ పాండే పరీక్షలు రాకుండా ఆపారు. ఎందుకు అనంటే ఆ అబ్బాయి జై శ్రీరామ్ అని పలకడమే. ఈ సంఘటనపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాఠశాల ప్రిన్సిపల్ క్షమాపణ కోరారు. ఇక మధ్యప్రదేశ్లోని మిషనరీ పాఠశాల విద్యార్థులు తిలకం అలాగే దారాలు కట్టుకున్నందుకు వాళ్లకు కూడా శిక్షలు విధించినట్టు వచ్చాయి. ఇది డిసెంబర్ 5, 2024లో జరిగింది. మధ్యప్రదేశ్లోని భిండ్లోని సెయింట్ మైకేల్స్ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న హిందూ బాలికలను బొట్టు పెట్టుకొని అలాగే కాషాయ దారాలు లేకపోతే ఇలా పవిత్రమైన ఆలయానికి సంబంధించిన దారాలు కట్టినందుకు వాళ్ళని ఇంటికి పంపించేశారట. దీంతో తల్లిదండ్రులకు పాఠశాలకు వెళ్ళి గొడవ చేస్తే మళ్ళీ దాని గురించి ఆగిపోయింది. జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తే మధ్యప్రదేశ్లోని నాంగ్దన్లోని మదర్ మేరీ హయ్యర్ సెకండరీ స్కూల్లో 10 మంది విద్యార్థులను పాఠశాల డైరెక్టర్ మరియా, ఉపాధ్యాయుడు విశ్వజిత్ జస్వాల్ కర్రలతో కొట్టారు. వందే మాతరంతో పాటు జై శ్రీరామ్ అని నినాదాలు చేశారు. అది వాళ్ళు చేసిన తప్పు అని, ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేస్తున్నారని, అలా చేయడానికి కారణమవుతున్నారని, బొట్టు పెట్టుకున్నారని బిల్వారా పాఠశాలని విద్యార్థుల్ని శిక్షించింది. ఇక జూలై 15, 2023న రాజస్థాన్లోని బిల్వార్లోని సెయింట్ ఆన్మేర్స్ స్కూల్లో ఒక హిందూ విద్యార్థి నుదుటిపై తిలకం ధరించినందుకు పాఠశాల సిబ్బంది అతన్ని శారీరకంగా శిక్షించారని ఆరోపణలు వచ్చాయి. ఈ సంఘటన ప్రజల ఆగ్రహాన్ని రేకెత్తించింది మరియు పాఠశాలలో మతపరమైన చిహ్నాలపై ఉద్రిక్తతను ఎత్తిచూపింది. ఇక జూలై 10, 2023న జార్ఖండ్లోని సెయింట్ జేవియన్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న ఉషా కుమారి ఆత్మహత్య చేసుకుంది. ఆమె నుదుటిపై బిండి ధరించినందుకు ఆమెను బహిరంగంగా అవమానించారు. 2 సార్లు చెంపదెబ్బ కొట్టారు. పాఠశాల నుంచి బహిష్కరించారు. దీంతో ఆమె తీవ్ర మానసిక వేదనకు గురై సూసైడ్ చేసుకుంది. ఇక డిసెంబర్ 21, 2022న మధ్యప్రదేశ్లోని బేతుల్లోని సెయింట్ థామస్ పాఠశాలలో ఒక హిందూ విద్యార్థి నుదుటి నుంచి తిలకం, అతని మణికట్టు పవిత్ర దారం తొలగించమని బలవంతం చేశారు. పాఠశాల యాజమాన్యం ఈ మతపరమైన చిహ్నాలను బలవంతంగా తొలగించమని ఆరోపణలు వచ్చాయి. ఆంధ్ర క్రిస్టియన్ హై స్కూల్లో కూడా ఇలా జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో మౌంట్ కాల్మెన్ హై స్కూల్లో పాఠశాల యాజమాన్యం మరియు ఉపాధ్యాయులు హిందూ విద్యార్థులు బొట్టు పెట్టుకోవడం, లేకపోతే గాజులు వేసుకోవడం, నేరమని దీని మీద వేధిస్తున్నట్లు కూడా వచ్చాయి. పాఠశాల యాజమాన్యం ఈ సాంప్రదాయ పద్ధతుల్ని నేరంగా పరిగణిస్తుంది మరియు క్రైస్తవేతర విద్యార్థులను బైబుల్ చదవమని మరియు క్రైస్తవ ప్రార్థనలో పాల్గొనమని బలవంతం చేస్తుందని కూడా ఆరోపించారు. విభూతి ధరించినందుకు సెయింట్ జోసెఫ్ స్కూల్ విద్యార్థుల్ని సస్పెండ్ చేసింది. తమిళనాడులోని రామేశ్వరంలో ఇద్దరు హిందూ బాలురు నుదుటిపైన విభూతి పెట్టుకున్నారు. అంతే, అది చాలా తప్పని, మతపరమైన గుర్తని వాటి మీద క్రమశిక్షణా చర్య అంటూ వాళ్ళను స్కూల్ నుంచే సస్పెండ్ చేసేసిండ్రు. ఇక అక్టోబర్ 23, 2017న తమిళనాడులోని కిజాపూదూర్లోని ఒక క్రిస్టియన్ మైనారిటీ మెట్రికులేషన్ పాఠశాలలో దీపావళి పండుగ సందర్భంగా పటాకులు పేల్చినందుకు కొంతమంది హిందూ విద్యార్థులను శిక్షించారు. పోనీటైల్ వేసుకున్నందుకు బెంగళూరులోని ఎల్కేజీ బాలుణ్ణి పాఠశాల నుంచి బహిష్కరించారు. కర్ణాటకలో సెయింట్ విన్సెంట్ పల్లోటి పాఠశాల నుండి ఒక జూనియర్ కిండర్ గార్డెన్ విద్యార్థిని హిందూ సాంప్రదాయ ఆచారమైన షికా లేదా పోనీటైల్ కలిగి ఉన్నందుకు బహిష్కరించారు. పాఠశాల యాజమాన్యం వారి నిబంధనలు ఉల్లంఘించడమే బహిష్కరించడానికి కారణమని చెప్పారు. ఇక అక్టోబర్ 10, 2015న చెన్నైలోని ఒక క్రైస్తవ పాఠశాల Doveton girls and boys higher secondary school రెండవ తరగతి చదువుతున్న ఒక విద్యార్థికి అరచేతులపై మెహందీ గుర్తులు ఉన్నందుకు 500 జరిమానా విధించింది. తెలంగాణలోని సికింద్రాబాద్లో 11 ఏళ్ల హిందూ బాలిక తన పుట్టినరోజున తిలకం ధరించినందుకు శిక్షగా సెయింట్ ఆన్ స్కూల్స్లోని ప్రిన్సిపాల్ గది బయట 2 గంటల పాటు నిలబడేలా చేశారు. ఈ సంఘటన ఫిబ్రవరి 28, 2015లో జరిగింది. ఈ నివేదికల అన్నిటినీ ఒక్కసారి గమనిస్తే హిందూ విద్యార్థులను వారి మత మరియు సాంస్కృతిక గుర్తింపును వ్యక్తపరిచినందుకు శిక్షించే క్రైస్తవ పాఠశాలల యొక్క ఇబ్బందికరమైన నమూనాను వెల్లడిస్తాయి. పవిత్ర దారాలు, బొట్టు పెట్టుకోవడం తొలగించాలని, రాఖీలు కట్టుకోకూడదని, మెహందీ పెట్టుకోకూడదని, వీటి వల్ల తప్పు జరిగిపోతుందన్నట్టుగా విద్యార్థులను శిక్షించేది చాలా క్లియర్గా కనిపించింది. అలాగే బహిరంగంగా అవమానించడం, శారీరక శిక్షలు వేయడం, ఇవన్నీ సాంప్రదాయం, హిందూ సాంప్రదాయాన్ని పాటించినందుకు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇటువంటి చర్యలు మత స్వేచ్ఛ సూత్రాలను ఉల్లంఘించడమే కాకుండా భారతదేశం సూచించే బహుళత్వ విలువలను దెబ్బతీస్తూ అణగదొక్కే వాతావరణాన్ని కూడా స్పష్టం చేస్తున్నాయి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మన ధర్మానికి రాజ్యాంగానికి విలువ ఇవ్వకుండా ప్రవర్తించే ఇలాంటి పాఠశాలలకు హిందూ పిల్లల్ని ఎందుకు పంపిస్తున్నారు అనేది. దీనికి సమాధానం మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతలు అందించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.